కృత్రిమ గర్భధారణకు సహజమైన ఎంపిక రజనీ సంతాన సాఫల్య కేంద్రం. ఉత్తర తెలంగాణలోనే అత్యధిక సక్సెస్ రేట్ కలిగి ఎంతో మంది భార్యాభర్తలను తల్లిదండ్రులుగా చేసి వారి కుటుంబాల్లో సంతోషాన్ని, చిన్నారుల చిరునవ్వులు పూయించిన Rajni Fertility Centre IVF చికిత్సలో అత్యుత్తమ ఫలితాలు సాధించి ఒకే రోజు 10 కుటుంబాలలో ఆనందాలు వెల్లివిరిసేలా చేసిన ఏకైక fertility centre RajniFertilityCenter. Doctor Bangari RajniPriyadharshini గారి ఆధ్వర్యంలో ఎన్నో జంటల కలల పంట అయిన పండంటి పాపాయిలు వారింట అడుగుపెట్టారు. అందుకే ఉత్తర తెలంగాణలోనే అత్యుత్తమ సంతాన సాఫల్య కేంద్రంగా పేరుగాంచింది రజనీ సంతాన సాఫల్య కేంద్రం. కృత్రిమ గర్భధారణకు సహజమైన సరైన ఎంపిక. చిరునామా: మొదటి అంతస్తు, రెనే హాస్పిటల్స్, ఇందిరానగర్, Karimnagar. Phone 72072 47888.